అక్కడే బ్రిడ్జి, అక్కడే మలుపు, అక్కడే పిచ్చి మొక్కలు, అక్కడే గుంత అనే శీర్షికతో ఉదయ్ న్యూస్ ప్రచారం చేసిన ప్రజా సమస్యపై గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి వెంటనే స్పందించి చర్యలు తీసుకోవడంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నవంబర్ 20న ఉదయ్ న్యూస్ ప్రచారం చేసిన కథనంలో కొమరోలు మండల గోనెపల్లి పామూరుపల్లె రాష్ట్ర రహదారి వద్ద బ్రిడ్జిపై రహదారి మధ్యలో పెద్ద గుంత ఉండడం, మలుపు వద్ద పిచ్చి మొక్కలు పెరిగి ప్రమాదాలకు దారితీస్తున్న పరిస్థితి, అలాగే బ్రిడ్జికి రక్షణ గోడ లేక పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఈ ప్రాంతంలో రోజు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని వార్తలు వెల్లడించడంతో విషయం అందరికీ చేరింది. వార్తను వీక్షించిన వెంటనే ఎమ్మెల్యే అశోక్ రెడ్డి స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి కాంట్రాక్టర్ కృష్ణమోహన్ రెడ్డిని వెంటనే మరమ్మతు పనులు చేపట్టేలా ఆదేశించారు. బ్రిడ్జిపై ఉన్న గుంత ప్రాంతంలో తారు వేసి శాశ్వత రోడ్డు మరమ్మతులు చేశారు. మలుపు స్పష్టంగా కనిపించేలా చిల్ల చెట్లను పూర్తిగా తొలగించారు. అలాగే అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు పామూరుపల్లె నుండి తాటిచెర్ల మోటు వరకు పూర్తి స్థాయిలో రోడ్డు మరమ్మతులు జరుగుతున్నాయని కాంట్రాక్టర్ కృష్ణమోహన్ రెడ్డి తెలిపారు. ఉదయ్ న్యూస్లో ప్రసారమైన సమస్యకు వెంటనే పరిష్కారం లభించడంతో స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. మండల ప్రజలు మాట్లాడుతూ ప్రజా సమస్యను వెలుగులోకి తీసుకువచ్చిన Markapuram Uday news MD Parameshwara రెడ్డికి వెంటనే స్పందించి శాశ్వత పరిష్కారం అందించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డికి అభినందనలు తెలిపారు.